పదో తరగతి పరీక్ష విధానంలో వచ్చిన మార్పులపై అవగాహన కల్పించడం కోసం ఎస్ఎఫ్ఐ, యూటీఎఫ్, జన విజ్ఞాన వేదిక సంయుక్తంగా ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ప్రజ్ఞా వికాసం పేరిట మోడల్ పరీక్ష నిర్వహించనున్నాయి. ఈ పరీక్షకు సంబంధించిన పోస్టర్ను ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గురువారం బ్రాడీపేటలో ఆవిష్కరించారు. ఇందులో భాగంగా లక్ష్మణరావు మాట్లాడుతూ అనుభవజ్ఞులైన అధ్యాపకుల ద్వారా మోడల్ పరీక్ష ప్రశ్న పత్రాన్ని తయారు చేయడం జరిగిందని చెప్పారు. ఈ పరీక్షల్లో పాల్గొంటే పబ్లిక్ పరీక్షలపై విద్యార్థులకు అవగాహన కలుగుతుందని అన్నారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కిరణ్ మాట్లాడుతూ ఫైనల్ పరీక్షల ఒత్తిడి నుండి విముక్తి కలిగించడం కోసం తాము ఈ పరీక్ష నిర్వహిస్తున్నామని చెప్పారు. పాఠశాలల ఉపాధ్యాయులు, యాజమాన్యాలు ఈ పరీక్ష నిర్వహణలో సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
పద్దెనిమిదవ తేదీ నుంచి పదవ తరగతి పరీక్షలు జరగబోతూ ఉన్నాయి. విద్యార్థులంతా కూడా ప్రిపరేషన్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి పరీక్షా విధానంలో కూడా కొద్దిపాటి మార్పులు వచ్చింది. వీటన్నిటినీ అర్థం చేసుకుని విద్యార్థుల యొక్క నైపుణ్యాలు పెంచడానికి S F I, Student Federation of India, U T F, Jana Vignana Vedika ఈ మూడు సంస్థల ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకి ప్రజ్ఞా వికాసం అనే పరీక్షని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పరీక్ష రేపు ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది అని శని ఆదివారాల్లో జిల్లా వ్యాప్తంగా జరగబోతూ ఉంది. ఈ ప్రజ్ఞా వికాసం ప్రశ్నాపత్రాలని అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు రూపొందించారు. ఈ ప్రశ్నాపత్రం ఆన్సర్ చేయటం వలన రేపు పబ్లిక్ పరీక్షల్లో ప్రశ్నలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి ఈ ప్రశ్నలు అనేది కూడా విద్యార్థులకి మరి స్పష్టంగా తెలుస్తుంది. అందువల్ల ఈ పదిహేడు పద్దెనిమిది ఫిబ్రవరిలో జరిగేటటువంటి ప్రజ్ఞా వికాసం పరీక్షని విజయవంతం చేయాలని తల్లిదండ్రులకి, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎస్ఎఫ్ఐ ప్రధానంగా ఈ ప ఈ పరీక్షకు సంబంధించినటువంటి నిర్వహణ మొత్తం చూస్తూ ఉంది. విద్యార్థులకి ఈ పరీక్ష పబ్లిక్ పరీక్షలకు వెళ్ళబోయే ముందు ఒక ధైర్యం కలిగించడానికి, వాళ్ళ నైపుణ్యాలు పెంచడానికి ఈ పరీక్ష దోహదపడుతుందని తెలియజేస్తూ ఈ పరీక్షని, ప్రజ్ఞా వికాసం పరీక్షని ఆదరించవలసిందిగా కోరుతున్నాను.
యూటీఎఫ్ జేవీవీ ఆధ్వర్యంలో ప్రజ్ఞా వికాసం పరీక్ష గత పది సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థుల్ని పరీక్షల భయాన్ని పోగొట్టేందుకు ఈ పరీక్ష నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా స్కూల్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు బహుమతులు ఈ పరీక్షల్లో విజేతలుగా నిలిచినటువంటి వాళ్ళకి ఈ వాళ్ళని గుర్తించి బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి విద్యార్థి ఈ ఎగ్జామ్లో పాల్గొన్న ప్రతి విద్యార్థికి కూడా పాసి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ ప్రజ్ఞా వికాసం పరీక్షని ప్రతి విద్యార్థి కూడా రాసి భవిష్యత్తులో టెన్త్ క్లాస్ విద్యార్థులు ఏదైతే మెయిన్ ఎగ్జామ్స్ రాబోతారో దానికి టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం ఈ ఎగ్జామ్ ఉపయోగపడుతుంది. ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క నిమిషానికి వంద బిట్లు వంద నిమిషాల చొప్పున ఈ ఎగ్జామ్ జరగబోతుంది. కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్థులు అందరూ కూడా ఈ ఎగ్జామ్ వినియోగించుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలలు, ప్రైవేట్ స్కూల్స్లో ఈ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. స్థానికంగా ఏ మండలానికి ఆ మండలం, అదేవిధంగా టౌన్లో ఈ ప్రధానంగా ఈ కొన్ని సెంటర్స్లో ఈ ఈ ఎగ్జామ్ జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మేనేజ్మెంట్లు, ఉపాధ్యాయులు సహకరించాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.